Hi lovelies, welcome back to my channel. Friends, ఇది కోటిలింగేశ్వర స్వామి గుడి అండి. ఇది తాళ్ళాయపాలెంలో ఉంది, గుంటూరు జిల్లా. ఇక్కడ కోటిలింగాలు ఉంటాయండి. మేము వెళ్ళింది మొన్న వరదలు వచ్చి అయిపోయిన తర్వాత సండే రోజు, డేట్ వచ్చి 15 అండి. సండే రోజు వెళ్ళాము. ఆ రోజే గుడి ఓపెనింగ్ అంట. వరదల తర్వాత ఫస్ట్ రోజు ఓపెనింగ్ అంట మొత్తం. అందుకనే పూజలు ఏమీ జరగట్లేదు. మేము వెళ్ళిన రోజు క్లీనింగ్ జరుగుతుంది మొత్తం. మొత్తం అసలు అట్లా ఉందంటే మట్టి అమ్మవారి విగ్రహం దగ్గర దాకా వచ్చినాయి అంట. చాలా ఎత్తుగా ఉంటుంది గుడి, అయినా కూడా అంత వరదలు వచ్చినాయి అంట. పక్కనే కృష్ణా రివర్ ఉండడం వల్ల ఇది జరిగింది. గుడికి వచ్చి 35 lakhs దాకా నష్టం జరిగిందని అక్కడ ఉన్న పూజారులు చెప్తున్నారు. గుడి అయితే ఇంకా పూజలు ఆ రోజే ఓపెనింగ్, వరదల తర్వాత. సో పూజలు అయితే ఏం జరగట్లేదు. మేమైతే ఓపెనింగ్ అయ్యింది, వరదలు తగ్గి చాలా రోజులు అవుతుంది కదా, ఓపెనింగ్ అయ్యి ఉంటుందిలే అనుకుని వెళ్ళాము. ఓపెనింగ్ అయితే చేశారు కానీ పూజలు అయితే జరగట్లేదు. బ్రాహ్మణులు పూజారులు అప్పుడే వచ్చి క్లీనింగ్ అవన్నీ చేపిస్తున్నారు మొత్తం గుడి అంతా. దేవుణ్ణి దర్శించుకొని మేము వచ్చాము. ఇక్కడైతే కోటి లింగాలు ఉంటాయండి. ఇక్కడ ఈ గుడికి కనుక వచ్చారంటే మీరు అన్ని దేవుళ్ళని దర్శించుకోవచ్చు. శివుడు, అమ్మవారు, అన్ని అవతారాలు, వినాయకుని గణపతిలో ఎన్ని అవతారాలు ఉన్నాయో అన్ని అవతారాలు ఉంటాయండి. ఇక్కడున్న అమ్మవారు ప్రత్యాంగిరి దేవి అని అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవార్లకి ఎండు మిరపకాయల దండ వేస్తారండి. అమ్మవారికి మిరపకాయలతో హోమం చేస్తారు. అక్కడ ఏ నక్షత్రాలు రాసుల వారికి ఎలాంటి పరిహారాలైనా చేస్తారు. అమ్మవారిని దర్శించుకోవడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది అమ్మవారు. ఇక్కడ ఉన్న విశిష్టత ఏంటంటే నక్షత్రానికి వచ్చి ఒక్కొక్క వృక్షం ఉంటుంది. ఏ నక్షత్రం వాళ్ళు ఆ వృక్షానికి వాటర్ పోసి ఆ పూజా ద్రవ్యం మనం పూజ చేసుకుంటాం కదా, పసుపు కుంకుమ చల్లి అలా పూజ చేసుకుంటే ఈ నక్షత్రంలో మనకి ఏమైనా దోషాలు అలాంటివి ఉన్నాయంటే మనం దానికి పరిహారాలు జరుగుతాయి అంట. ఇక్కడ మనం చూసుకుంటే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు ఉంటుందండి. ఏ నక్షత్రం వాళ్ళు అక్కడ రాసి ఉంటుంది పేరు, ఆ నక్షత్రం వాళ్ళు ఆ చెట్టుకి పూజ చేసుకోవడం వల్ల పరిహారం జరుగుతుందని చెప్తారు. ఇక్కడ మేము వెళ్ళిన రోజైతే మొత్తం క్లీనింగ్ జరుగుతుంది. అక్కడ మొత్తం చూశారు కదా ఎలా ఉందో. ఇలా ఉండదండి మామూలుగా అయితే గుడి, చాలా నీట్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, జనం కూడా బాగా ఉంటారు. సో ఆ ఓపెనింగ్ ఆ రోజు అవ్వడం వల్ల ఏమో కానీ జనం కూడా ఎవరు లేరు. గుడి కూడా అలా ఉంది. మాకు తెలియక మేము వెళ్ళాము. దేవుణ్ణి అయితే దర్శనం బాగా జరిగింది కానీ పూజలు జరగట్లేదు కొంచెం, అది మాకు ఈ అమ్మవారేనండి ప్రత్యంగిరి దేవి అమ్మవారు అంటే. గుళ్ళో తీనిస్తారో లేదో అని అక్కడ తీయలేదు, దూరంగా వచ్చి నేను బయట నుంచి తీశాను. ఇక్కడ మనకి ఎలాంటి రాసుల వారికి ఎలాంటి దోషాలు ఉన్నా చేస్తారు. చూసారు కదా గుడి అంతా నీట్గా క్లీన్ చేస్తాను. చూసారు కదా ఎట్లా బురద బురదగా అట్లా కట్టిపోయిందండి బురద అంతే. గుడి గుడిలాగా లేదు, చాలా నష్టం జరిగిందని చెప్తున్నారు అక్కడ. గుడి అయితే చాలా బాగుంటుందండి. ఈ గుడికి వచ్చారంటే అన్ని దేవుళ్ళని దర్శించుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి, అమ్మవారు, శివుడు. ఇక్కడ కృష్ణా రివర్ ఉంటుందండి. కృష్ణా రివర్లో స్నానం ఆచరించి మనం అన్ని పూజలు చేయించుకోవచ్చు. Thanks for watching. Please ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ దాకా వస్తాయి. ఆల్ బటన్ క్లిక్ చేయండి.